హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే చాలా హెల్దీగా రెసిపీని అయితే చూపించబోతున్నానండి. కేవలం ఒక కప్పు జొన్న పిండితో అయితే మనం హెల్దీ అయినటువంటి రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, డీప్ ఫ్రై లేకుండా చాలా ఈజీ ప్రాసెస్లో 10 నిమిషాల్లో మనం బ్రేక్ఫాస్ట్గా అయితే చేసుకోవచ్చండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. లేదా ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చండి. కేవలం ఒక కప్పు జొన్న పిండి, 2 ఉల్లిపాయలు ఉంటే చాలండి. రెసిపీ చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ముందుగా అయితే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే పొడవుగా సన్నగా అయితే కట్ చేసుకున్నానండి. చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ అండి. ఈ రెసిపీకి వచ్చేసి పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ వచ్చేసి. ఇలా ఆనియన్స్ని కట్ చేసి ఒక బౌల్లో లేదా ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని నలిపినట్లయితే ఇవి పొడవు పొడవుగా విడిపోతాయండి. చూడండి, ఈ విధంగా మనం పకోడీకి ఎలా చేసుకుంటామో అదే విధంగా ఇలా నలిపేసి పక్కన ఉంచుకోవాలి. ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసానండి. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలానే పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, వీటన్నిటిని కూడా ఉప్పు, పసుపు, జీలకర్ర అన్నీ కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి ఆనియన్స్లో. ఇప్పుడు ఒక కప్పు దాకా జొన్న పిండి అండి. ఇది నేను మిల్లులో అయితే పట్టించుకొచ్చుకుంటామండి జొన్నలనైతే. జొన్నలు అలానే 4 సేర్లు జొన్నలు అయితే 4 కేజీల జొన్నలు అయితే హాఫ్ కేజీ దాకా రేషన్ బియ్యం వేసి మిల్లు ఆడించుకుంటామండి మేమైతే. ఇలా ఒక కప్పు జొన్న పిండిని వేసి కొద్దిగా పచ్చిశనగపప్పు 1 టేబుల్ స్పూన్ దాకా వేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువగా నీళ్లు వేసుకున్నట్లయితే ఆల్రెడీ ఆనియన్స్లో నీళ్ళు అయితే ఉంటాయి కదండి, లూజ్ అయిపోతుందండి. బ్యాటరీ వచ్చేసి చాలా గట్టిగా అయితే తడుపుకోవాలి. ఇలా బ్యాటరీని తడుపు పెట్టుకున్న తర్వాత ఒక కవర్ని అయితే తీసుకోవాలి. దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న పిండి ముద్దలను అయితే వీడియోలు చూస్తున్న విధంగా చేతితో నొక్కినట్లయితే చాలా ఈజీగా సింపుల్గా అయితే వచ్చేస్తుందండి. ఇలా చేసుకున్న తర్వాత నేనైతే పైన చిల్లీ ఫ్లేక్స్ చల్లుకున్నాను. అలానే పచ్చిశనగపప్పునైతే అక్కడక్కడ ఒక్కొక్కటిగా అయితే పెట్టుకున్నానండి. పిల్లలకి చాలా ఇష్టం కదండి ఇలా కొత్త కొత్తగా చేస్తే. ఇలా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత బాగా పెనం వచ్చేసి బాగా హీట్గా ఉన్న తర్వాత మంట మీడియంలో అయితే ఉంచుకున్నానండి. మంట సిమ్లో ఉంచుకున్నానండి. ఇలా మంట సిమ్లో ఉంచిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఈ అప్పాన్ని అయితే ఈ పెనం పైన అయితే వేసుకోవాలండి. నాకైతే కొద్దిగా సైడ్కి అయితే వచ్చేసిందండి అప్పం. నో ప్రాబ్లం అండి. ఇది పిండే కదండి, జొన్న పిండే కదండి. చేత్తో ఇలా నొక్కినట్లయితే అది చక్కగా అయితే అయిపోతుందండి. మనకు చపాతీలాగా అతుక్కుపోదండి. ఇది చక్కగా అయితే వచ్చేస్తుందండి. ఇలా ఒకవేళ మడత పన్నా కూడా ఏమీ ప్రాబ్లం అయితే ఉండదండి ఈ అప్పంకి వచ్చేసి. ఇప్పుడు మనం 1 టేబుల్ స్పూన్ అంతా పైన కూడా ఆయిల్ మీకు ఇష్టమైనట్లయితే వేసుకోండి. ఇక్కడైతే మంట మీడియంలో అయితే ఉంచుకుంటున్నాను. ఇలా మంట మీడియం టు సిమ్లో ఉంచుకుంటూ అయితే మనం చక్కగా అయితే కాల్చుకోవాలి ఈ అప్పాన్ని వచ్చేసి. ఒక సైడ్ అయితే మంచి సిమ్ టు మీడియంలో ఉంచుకొని బాగా కాలిన తర్వాత మళ్ళీ రిటర్న్ తిప్పివేసి మళ్ళీ చక్కగా అయితే మంట సిమ్లో ఉంచుకుంటూ అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇలా రెండు వైపులా కాలిన తర్వాత మనమైతే సర్వింగ్ ప్లేట్లకైతే తీసుకోవచ్చండి. ఇంకో విషయం అండి, మనం ఆనియన్స్ కలిపేటప్పుడు ఒకవేళ మీకు ఇష్టమైనట్లయితే నువ్వులు వేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా అయితే చేసుకోవచ్చండి. చిన్న చిన్న మార్పులు అయితే చేసుకోవచ్చు. ఇందులోకి క్యారెట్ తురుము, అలానే బీన్స్, అలానే పొటాటో కూడా వేసుకోవచ్చండి. మీకు ఏవైనా కూరగాయలు అవైలబుల్గా ఉంటే కూడా వేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ నేను ఆనియన్స్ అలానే జొన్న పిండితో మాత్రమే చూపిస్తున్నానండి. 2 ఇంగ్రీడియంట్స్తో చూపిస్తున్నాను. చూడండి, ఇలా కొత్తిమీర, కరివేపాకు, మెంతికూర ఏవైనా కూడా వేసుకోవచ్చండి, ఆకుకూరలు కూడా. ఇలా ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవచ్చండి. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. అప్పుడప్పుడు మనం ఇలా రోటీలే కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై లేకుండా జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తోటే అయిపోతుందండి. పిల్లలకు ఇలా వెరైటీగా చేసామనుకోండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. స్నాక్గా కానివ్వండి, లంచ్ బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటాయండి ఇవి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా, ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఆనియన్స్ కట్ చేసిన తర్వాత మనం ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేని వాళ్ళైతే 1 టేబుల్ స్పూన్ అంతా కారాన్ని కూడా వేసుకొని అయితే చేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్ వేసినందుకు అక్కక్కడ నాకైతే కొద్దిగా మాడిపోయినట్లు అనిపించిందండి. కారం వేసుకున్నట్లయితే ఇంకా రుచిగా ఉంటాయండి.
మరి కప్పు జొన్నపిండి 2
ఆనియన్స్తో చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఒక రెండిట్లనైతే ఇలా చేసుకొని అయితే ఈవినింగ్ లేదా మార్నింగ్ అయితే తినొచ్చండి. చాలా చాలా మంచిదండి షుగర్ ఉన్న వాళ్ళు జొన్నపిండి తిన్నట్లయితే. ఈ వీడియో అయితే ఇంతేనండి. మరొక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వస్తాను. Thanks for watching.